ఉన్నికృష్ణ, సిఐటియు రాష్ట్ర కార్యదర్శి కామ్రేడ్ చంద్రశేఖర్ గారు, సిఐటియు నాయకులు రమేష్ గారు, శోభ, రేవతి, సునీత, ఇంకా మీ మిత్రులారా, ఈరోజు ముప్పై ఐదు కోట్ల మంది కార్మికులు సమ్మెలో పాల్గొంటున్నటువంటి విషయం మన అందరికీ తెలుసు. టీవీ చూసిన వాళ్ళకి. నేను ఇక్కడికి వచ్చే ముందు టీవీ చూశాను. ఈ దేశంలో సంపూర్ణ బంధులాగా జరుగుతున్న రాష్ట్రం ఏదన్నా ఉంది అంటే కేరళ రాష్ట్రం. అక్కడ వంద కొంత శాతం సమ్మె జరుగుతూ ఉంది. దేశంలో ఇంత పెద్ద ఎత్తున ఏ రాష్ట్రంలో కూడా జరగట్లే. అక్కడే ఎందుకు జరుగుతుంది అంటే ఈ కార్మిక చట్టాలు దుర్మార్గమైనని, మోడీ ప్రభుత్వం అత్యంత పాశవికంగా కార్మిక హక్కుల్ని కాలరాస్తుందని, అది తప్పని అక్కడ రాష్ట్ర ప్రభుత్వమే నిర్ణయం చేసి దానికి వ్యతిరేకంగా పోరాటం మొదలుపెట్టింది. అందుకే ఆ రాష్ట్రంలో స్పష్టంగా బంధు సమ్మె జరుగుతూ ఉన్నాయి. మిత్రులారా, ఈరోజు పన్నెండు గంటలు పది గంటలు పనిచేయాలని చెప్పేసి ఎవరంటున్నారు? పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలు అంటున్నారు. అదే మాట మోడీ కూడా చెప్తున్నాడు. నిన్నగాక మొన్న నిన్నగాక మొన్న అదానీకి తన సంపదలకు సంబంధించింది లిస్టు ప్రకటిస్తే ఆయనకి రోజుకి వెయ్యి కోట్ల రూపాయల ఆదాయం వస్తుందని చెప్పేసి ఒక పత్రిక రాసింది. మోడీ ఏం చెప్తున్నాడు? మీకు నూట డెబ్బై ఎనిమిది రూపాయలు వస్తే చాలు అంటున్నాడు. అదానికి మాత్రం వెయ్యి కోట్లు పర్ డే, ఇరవై నాలుగు గంటలకు వెయ్యి కోట్లు. వాడు కష్టపడుతున్నాడు అంటే లేదు, మనలాంటి లక్షలాది మంది కార్మికులను దోచుకుంటూ ప్రభుత్వ ఆస్తుల్ని స్వాధీనం చేసుకుంటున్నాడు. ఇంతకుముందు మన శేఖర్ చెప్పినట్లు రోడ్లు ఆయనకి హ్యాండ్ ఓవర్ చేస్తున్నారు, పోర్ట్లు హ్యాండ్ ఓవర్ చేస్తున్నారు, రైల్వే లైన్ హ్యాండ్ ఓవర్ చేస్తున్నారు, అప్పగిస్తున్నారు. అవన్నీ తన ఆస్తికి ఆధారం వేసుకుంటున్నాడు. ఆ రకంగా కోట్ల ఆస్తికి అధిపతిగా తను తయారవుతున్నాడు. చాలామంది అంటున్నారు మోడీకి అదానీ అంటే ఎందుకంత ప్రేమ అని. ఇండైరెక్ట్ చెప్పేదంటే ఆయన బినామీ అంటున్నారు. బినామీ అని ప్రచారం జరుగుతూ ఉంది. నిజమా ఒకటిదంటే ఒకటి మాత్రం నిజమే. మోడీ అధికారంలోకి వచ్చే ముందు ఆయన సంపద మొత్తం ముప్పై వేల కోట్లే. ఈరోజు పదకొండు లక్షల రూపాయల కోట్లు, పదకొండు లక్షల కోట్ల రూపాయలు ఆయనకి ఆస్తి. ప్రపంచంలో ఇంత ధనవంతులు ఇంత వేగంగా పెరిగినటువంటి వాడు ఎవడూ లేడు. ఎందుకు ఈయన పెరిగిందంటే మోడీయే స్వయాన తనకు ఆస్తుల్ని కట్టబెడుతున్నాడు కాబట్టి పెరిగింది. ఇక్కడ మనం ఈ కార్మిక వర్గం ఈరోజు చెప్పదలుచుకుంది ఏంటంటే, అయ్యా మోడీ, సంపద సృష్టికర్తల కార్మిక పారిశ్రామికవేత్తలు కాదు, అది కార్మికులు, కార్మికుల సంపద, ప్రజల సంపద తీసుకెళ్ళి మోడీకి నువ్వు దారాదత్తం చేస్తానంటే ఈ సమ్మె ద్వారా నీకు హెచ్చరిక చేస్తా ఉన్నాం. వచ్చే కాలంలో మా ఓట్లు ద్వారా, మా పోరాటం ద్వారా నిన్ను గద్దె దించుతామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.